తెలంగాణ రైతులందరికీ నమస్కారం. నమస్కారం. రైతు భరోసా డబ్బులు అనేవి పడ్డాయా? పడబోతున్నైతే ఈ వీడియో మీకోసం అన్నమాట. పూర్తి వరకు చూసినట్లయితేనే మనకు మూడు ఎకరాల వారికి కూడా ప్రభుత్వం అనేది అయితే చాలా మందికి అయితే డబ్బులు పడలేదని చెప్పడం జరిగింది. వీరందరికీ అసలు ఎప్పుడు పడుతున్నాయి? అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం అనేది ఏం చెప్తుందంటే మార్చి పదిహేను లోపు అయితే ఐదు ఎకరాల లోపు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అసలు నిజంగానే డబ్బులు అనేవి రైతుల ఖాతాలో నాలుగు ఎకరాల నుండి ఆరు ఎకరాల లోపు పడుతున్నాయా లేదా తెలియజేయాలన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు ఇంతవరకు డబ్బులు అనేవి పంట పెట్టుబడి సాయం అనేది అందిందా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి అయితే మీ యొక్క జిల్లాలకు సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా కూడా తెలియజేయండి అనమాట. మీకు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మూడు ఎకరాల వరకు అయితే ఈ యొక్క డాటాను అయితే మనకైతే పూర్తయినట్లయితే తెలుస్తుంది. రైతు భరోసాకు సంబంధించి యాసంగి సీజన్ పట్టు పెట్టుబడి సాయం కింద ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతుల ఖాతాలోనైతే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున జనవరి ఇరవై ఆరవ తారీఖు నుంచి అయితే ఆ రోజు ఆదివారం కావడంతో సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే డాటాను అయితే మనకు ఏమని చెప్తుందంటే మనకు ప్రభుత్వం నుంచి అయితే మూడు ఎకరాలకు సంబంధించి ముప్పై లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇక మిగతా నాలుగు నుండి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అక్కడక్కడ అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. కొంతమంది అయితే అక్కడక్కడ లేదు, ఇక నాకు ఇక్కడెక్కడ లేదు అని అయితే ఇలానైతే వివరించడం అయితే జరుగుతుందన్నమాట. రైతులకైతే బాగా అంటే బాగా అలసన రావడం జరిగింది. మొదట రోజు చూసుకున్నట్టయితే ఈ రైతు భరోసా పథకాని కోసం అయితే రైతులైతే చాలా ఎదురు చూడడం అయితే జరిగింది. ఇక కంకులు వస్తున్నాయి అనే టైంలో మనకు రైతు భరోసాకు సంబంధించి మూడు ఎకరాల వరకు అయితే విడుదల చేసిందన్నమాట. ఆ తర్వాత నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా జాడలేదన్నమాట. మరి అసలు ఈ డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా అనేది అయితే మనకి ఎలాంటి అప్డేట్స్ కూడా రావట్లేదు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే. మరి ఈ రైతు భరోసాకు సంబంధించి ఎప్పుడు డబ్బులు అనేవి పడతాయి అనేది ప్రభుత్వం నుంచి అయితే ఏమని చెప్తున్నారంటే మార్చి పూర్తయ్యే లోపు అయితే రైతు భరోసాను అయితే పది ఎకరాల లోపు అయితే అందుతాయని అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే ఇక్కడ కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మనకు ఎలాంటి ఎన్ని ఎకరాలకు సంబంధించి ఇప్పుడు మూడు ఎకరాల వరకు అయితే కంప్లీట్ డేటా అయితే కావడం అయితే జరిగిందని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అక్కడక్కడ చూసుకున్నట్టయితే రెండు మూడు ఎకరాల లోపు కూడా ఈ డబ్బులు అనేవి పడలేదని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఏమో మనకు పద్దెనిమిది లక్షల మందికేమో ఎక ఎకరం వరకు అయితే చెల్లించిందని చెప్పడం జరిగింది. రెండు ఎకరాల లోపు ఏమో పద్దెనిమిది లక్షలు అని చెప్పింది. ఈ మూడు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ముప్పై లక్షల మంది రైతులకైతే పడ్డాయని అయితే చెప్పడం జరిగింది. మరి మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరన్నమాట. మీకు ఇప్పటివరకు ఎవరికైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందలేదో వారందరూ కూడా ఈ యొక్క ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నాలుగు ఎకరాల పొలం సాగు చేస్తున్నట్లయితే, లేకపోతే మీకు ఎంత పొలం ఉన్నా కూడా దానికి సంబంధించి పంట పెట్టుబడి సాయం అందే వరకు అయితే ఈ యొక్క మనం డాటా అయితే రైతు భరోసాకు సంబంధించి డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటామన్నమాట.
ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా మిస్ అవ్వద్దంటే ఈ యొక్క ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. రైతు భరోసా కంప్లీట్ అయ్యే వరకు ఇప్పుడు మనకు ఇది ఏదైతే ఉందో విస్తీర్ణం రైతులకైతే పది ఎకరాల వరకు అయితే పెట్టడం జరిగిందన్నమాట. మరి దాదాపు చూసుకున్నట్టయితే అతి త్వరలోని రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకు వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. జై కిసాన్, జై రైతన్న.